హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో బలము ఉన్న మినప ఉండలు ఎలా చేయాలో చూద్దాము. ఇవి రోజుకొకటి తింటే చాలు, చాలా బలంగా ఉంటారు. ఎలా చేయాలో చూద్దాము. మినప మినపప్పు ఇలా శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకోవాలి. తర్వాత కళాయిలో లో ఫ్లేమ్లో వేగించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేగించుకుంటే మంచి సువాసన వచ్చేదాకా వేగించాలి. హై ఫ్లేమ్లో అయితే అంత మంచిగా ఏగవు. రోజుకు ఒక లడ్డు ఈ విధంగా తింటే పిల్లలు బలంగా ఉంటారు. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఎలా ఇలా ట్రై చేసి చూడండి. ఎగినిగా ఇలా ఉంటే ఎగినట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఒక హాఫ్ కప్పు బియ్యము బియ్యం తీసుకొని వేగించుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు వేగించుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. తర్వాత ఆరినాక మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో యాలుక్కాయలు వేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకోవాలి. కొంచెం లైట్ బరకగా ఉండేటట్టు తీసుకోవాలి. ఎక్కువ మెత్తగా కాకుండా బరకగా ఉండేటట్టు వేయాలి. అదేవిధంగా బియ్యం కూడా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మినపప్పు వేస్తే రెండు కలిపేస్తే మంచిగా వస్తుంది. తర్వాత తగినంత బెల్లం తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు స్వీటు, తక్కువ తింటారు. మీకు తగ్గట్టు మీరు ఎక్కువ తింటే బెల్లం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోవాలి బెల్లము. కలుపుకొని బాగా కలపకపోతే కొంచెం పిండి అను బెల్లము మిక్సీలో వేస్తే బాగా మొత్తం బాగా మిక్సీ అయిపోతుంది. తర్వాత నెయ్యి కొంచెం కొంచెం పిండి తీసుకొని నెయ్యి వేయాలి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. చూపించే విధంగా నెయ్యి వేసి ఇలా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ గట్టిగా అయిపోతుంది. కొంచెం కొంచెం కలుపుకొని లడ్డులాగా రావాలి. కొంచెం పొడి పొడిగా వస్తే ఒక స్పూన్ తీసుకొని పిండిలో ఒక స్పూన్ నెయ్యి వేస్తే గట్టిగా అయిపోతుంది. ఇట్లా లడ్డు గట్టిగా అయిపోతుంది, లడ్డులాగా వస్తుంది. చూసారా, లడ్డు వచ్చింది. ఇట్లా రావాలి. ఇట్లా అయితేనే కొంచెం బాగుండిద్ది, ఎక్కువ లడ్లు కూడా తినొచ్చు ఇట్లా ఉంటే. అదేవిధంగా మరొకటి కూడా చూపిస్తున్నా. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయి లడ్లు. ఈ విధంగా కొలతలు బట్టి ఈ విధంగా లడ్డు తయారు చేసుకొని రోజుకొకటి తింటే బాగుంటుంది. ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్ లడ్లు. చూ రోజుకొక లడ్డు మీ పిల్లలకు కానీ ఎవరైనా కానీ తింటే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇలా చేసుకొని తింటే. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి హాలిడేస్ వస్తే ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. Thank you.